బా, ఈ ఫోన్ ఒకటి మా వాళ్ళు ఫోన్ చేస్తేనే ఈ ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది. ఆయన ఫోన్ కొనియమంటేనేమో ఫోన్ కొనియడా. ఈసారి ఎట్లయినా మంచిదే, ఫోన్ కొనిచ్చుకోవాలి.
అరే ఏంది ఎన్నలేంది కొత్తగా?
ఏమండి
ఏంటిదే?
అంటే నేను నేను నీకోటి చెప్పాలనుకుంటానా.
ఏంటిదో చెప్పు.
నేను నేను
ఆ, నాకు అర్థమైంది. కొడుక బిడ్డనా?
ఏ ఛీ, అది కాదు,
మరి
నాకు ఫోన్ కావాలి.
ఫోనా? ఫోన్ ఎందుకే?
ఆ ఫోను ఎప్పుడు మా వాళ్ళు ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ కాకటనే, నువ్వేమో ఫోన్ కొనియవు. నాకు ఫోన్ కొనిస్తావా లేదా?
ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్, వంద మందిని పంపించు, ఒకేసారి పంపించు, మొత్తం మూడు తలలతో లేపెత్తా. ఎర్రగుంట కారం, ఎర్రగుంట కారం, మా తమ్ముడే నా గుండె.
అరే చింటూ,
అక్క
ఏమైందిరా నీ ఇచ్చకు నువ్వే మాట్లాడుకుంటాను?
రీల్సా? ఇది రీల్స్ అక్క, రీల్స్ చేస్తే మస్తు ఫేమస్ అవుతారు. ఇన్స్టాగ్రామ్ అని ఒక యాప్ ఉంటుంది, యాప్లో నువ్వు రీల్స్ చేసినావు అనుకో ఫుల్ ఫేమస్ కావచ్చు. లైక్లు, షేర్లు, కామెంట్లు అని మస్తు ఉంటాయి అక్క. నువ్వు కూడా ఫేమస్ అవుతావు, రీల్స్ అయిపో.
అయితే నేను కూడా రీల్స్ చేస్తా.
చిట్టి,
ఏంటండి
నీకోసం ఏం తెచ్చినా చెప్పు.
పని తెచ్చింది కదా?
అవును.
అయ్యో వాళ్ళు మిమ్మల్ని మోసం చేసిండ్రండి, పాత ఫోన్ ఇచ్చిండ్రు.
సెకండ్ హ్యాండ్ మా రమేష్ గారి షాప్లో తెచ్చిన.
సరేలే, ఏదైతే ఫోన్ అయితే ఇచ్చినావుగా. అరే చింటూ ఇట్రా, ఇగో పుష్ప రీల్ ట్రెండింగ్లో ఉన్నది, మనం ఇవాళ చేద్దాం సరేనా?
అక్క ఓకే.
కింద పట్టు.
ఏహే సూపర్ వేసినావు.
నీ అవ్వ తగ్గేదేలే. ఇది వంద లైక్లు వచ్చినాయి. ఈ ట్రెండింగ్లో ఉన్నది చేయాలి, ఇలా చేస్తా. ఏదో కామెంట్ వచ్చింది, అబ్బా మేడం మీరు మంచిగా చేస్తాను. అబ్బా
ఇంకా నీళ్ళు ఇత్తలేవేంది?
నాన్నే ఉన్నాయి కదా, ముంచుకొని కడుక్కోలేవు.
ఇంకా తువ్వాలు ఇత్తలేవేంది?
గానే ఉన్నది కదా, తీసుకుంటే అయితే తీసుకో.
ఇంకా నీళ్ళు ఇత్తలేవేంది? తెలుసు, తీసుకుంటా.
ఆ కుర్చీని మడత పెట్టి ఆ కుర్చీని.
చిట్టి చిట్టి కొంచెం అన్నం పెట్టే. చిట్టి కొంచెం అన్నం పెట్టే. ఓ చిట్టి అన్నం పెట్టే.
ఏంది ఏం చేస్తానవే?
అయ్యో మీరేంటండి కూర కిందేసుకున్నారు?
నేనేసుడు కాదే, నువ్వేసినావు. నీ అవ్వ ఎప్పుడు ఫోను ఫోను, నీ ఫోను సంగతి చెప్తాను.
ఆగే, నీ సంగతి చెప్తా. నన్నే పట్టించుకుంటలేవా? అయినా నువ్వు పట్టించుకునేందే, నా పని నేనే చేసుకుంటా. కానీ ఒకరోజు వస్తుంది నీ సంగతి, నీ ఫోన్ సంగతి చెప్తా. నీ అవ్వ.
స్టైల్ మారింది, నా నడక మారింది, స్టైల్ మారింది, నా నడక మారింది, నా మాట మారింది, నా రూటు మారింది.
భార్య ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేస్తూ భర్త పనులు పట్టించుకోకపోవడంతో భార్యని నరికిన భర్త. ఈ ఉదాంతం జరిగింది హైదరాబాద్లో. ఆమె రీల్స్ అంటే చాలా ఇష్టం. రీల్స్ ఎప్పుడు చూస్తూ ఉండేది, ఫోన్ పట్టుకునే ఉండేది. భర్తను పట్టించుకోవడం మానేసింది. అప్పుడు కోపంగా ఉన్న భర్త తనని నరికి చంపాడు.
వామ్మో, గీ రీల్స్ చేస్తే సంపుడేంది? నేను కూడా నా మొగుడిని పట్టించుకోకుండా రీల్స్ చేస్తూ ఫోన్ పట్టుకునే ఉంటానా. కోపం వచ్చి నన్ను కూడా చంపుతాడా ఏంది? వామ్మో, నాకు ఈ ఫోన్ వద్దు ఏమద్దు, ఆయనకే ఇస్తా.
సాంప్రదాయిని సుప్పిని సుద్ద పూసని.
ఏమండి, నాకు ఈ ఫోన్ వద్దండి.
ఎందుకే?
ఎక్కడ తెచ్చిండో అక్కడ ఇచ్చేసేయండి, నాకు వద్దు.
మరి నీకు ఫోను?
నాకు ఆ పాత ఫోన్ ఉన్నది కదా, అది చాలు.
సరే.
వామ్మో, నేనైతే బతికిన.